జై శ్రీరామ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఈ డ్రెస్కి మ్యాచింగ్ నేను ఇప్పుడు సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నానండి. సో మనకి నచ్చిన కలర్స్లో, మనకి నచ్చిన డిజైన్స్లో మనము ఈజీగా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఇలానే కొంచెం టైం స్పెండ్ చేసి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు అని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నేను four cut bangles four, two cut bangles two తీసుకున్నానండి. వాటికి ఇలా సిల్క్ థ్రెడ్తో ర్యాపింగ్ చేశాను. ఈ డ్రెస్కి దుప్పటా ప్యాంటు రెడ్ కలర్ వచ్చిందండి. కొంచెం మెరూన్ కలర్ are red కలర్లో ఉంటుందన్నమాట. అలాగే టాప్కి కూడా సిల్క్ థ్రెడ్తోనే వర్క్ వచ్చింది, గోల్డ్ కలర్ వర్క్ కూడా వచ్చింది. దుప్పటా పైన కూడా పట్టు గోల్డ్ కలర్ వచ్చింది. అందుకోసమని వాటికి మ్యాచ్ అయ్యేలాగా నేను మెరూన్ కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకొని bangles స్క్రాపింగ్ చేశాను. ఇప్పుడు ఫోర్ కట్ బ్యాంగిల్స్లో ఒక బ్యాంగిల్ తీసుకొని గ్లూ అప్లై చేస్తున్నాను. దానిపైన నేను ఇప్పుడు స్క్వేర్ కుందన్స్ తీసుకొని కొంచెం క్రాస్గా నేను అంటిస్తున్నాను అన్నమాట. స్క్వేర్ కుందన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా అంటించిన తర్వాత ఇయర్ బడ్ ఉంటుంది కదా, అదొకటి తీసుకొని దానికి కొంచెం గ్లూ అంటించి త్రీ ఎంఎం రౌండ్ కుందన్స్ని తీసుకొని ఈ స్క్వేర్ కుందన్స్కి అటొకటి ఇటొకటి పెడుతున్నాను అనమాట. ఇలా చిన్నగా ఉన్న రౌండ్ కుందన్స్ అంటే త్రీ ఎంఎం ఫోర్ ఎంఎం కుందన్స్ని మనం చేతితో అంటించేటప్పుడు ఆ గ్లూ మొత్తం మన చేతికి అంటికిపోయి ఇంకొక స్టోన్ తీసేటప్పుడు, కుందన్స్ తీసేటప్పుడు ఎక్కువ కుందన్స్ మన చేతికి అంటిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకోసం ఇలా ఇయర్ బడ్ మనం యూస్ చేసినట్లయితే ఈజీగా కుందన్స్ అంటించవచ్చు ఫాస్ట్గా. సో ఇలా నేను ఫస్ట్ స్క్వేర్ కుందన్ పెట్టి దాని తర్వాత త్రీ ఎంఎం రౌండ్ కుందన్స్ పెట్టి మళ్ళీ స్క్వేర్ కుందన్ పెట్టి ఇలా అంటిస్తున్నాను అనమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా అలా. సో బ్యాంగిల్ మొత్తం ఇలానే అంటించాలి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ కుందన్స్, ఈ మెరూన్ కలరు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వీడియోలో కంటే రియల్గా అయితే ఇంకా చాలా బాగున్నాయి. సో నేను టూ bangles ఇలా చేశాను. ఇప్పుడు అంటే ఇవి సైడ్ bangles అనమాట. టూ కట్ bangles తీసుకున్నాం కదా, ఆ బ్యాంగిల్ ఒకటి తీసుకొని దీనికి గ్లూ అప్లై చేసి నేను ఒక డిజైన్ అయితే వేస్తున్నాను. మీకు నచ్చిన డిజైన్ మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే bangles ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేను మెరూన్ కలర్లోనే స్క్వేర్ కుందన్స్ తీసుకున్నాను. అలాగే రెడ్ కలరు మూన్ కుందన్స్ తీసుకున్నాను. గ్రీన్ కలర్ మూన్ కుందన్స్ కూడా తీసుకున్నాను. ఈ డ్రెస్లో గ్రీన్ కలర్ లేదు, అయినా సరే నేను గ్రీన్ తీసుకున్నాను అనమాట. అలాగే రెడ్ కలర్ డ్రాప్ కుందన్స్ తీసుకున్నాను. త్రీ ఎంఎం గోల్డ్ తీసుకున్నాను అనమాట రౌండ్ కుందన్స్.
నేను ఇందులో గ్రీన్ కలర్ ఎందుకు తీసుకున్నాను అంటే మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది. అలాగే మొత్తం అన్ని కుందన్స్ ఒకే కలర్ అయితే మొత్తం కలిసిపోయినట్టు ఉంటుంది అని చెప్పి గ్రీన్ కూడా యూస్ చేస్తే కొంచెం లుక్ బాగుంటుంది. ప్లస్ మనం ఎప్పుడైనా గ్రీన్ కలర్ శారీ కానీ లేదంటే డ్రెస్ కానీ వేసుకున్నప్పుడు దానికి కూడా ఈ bangles మ్యాచ్ అవుతాయి కదా అని చెప్పి గ్రీన్ కలర్ యూస్ చేశాను అనమాట. ఇప్పుడు నేను ఫోరు స్క్వేర్ కుందన్స్ తీసుకొని ఇలా ఒకదాని పక్కన ఒకటి అంటించాను. దాని సైడ్లో మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని గ్రీన్ కలర్ మూన్ కుందన్స్ తీసుకొని అంటించాను. ఈ గ్రీన్ కలర్ అనేది ఇక్కడ ఈ డిజైన్కి మాత్రమే యూస్ చేశాను అనమాట. సో మొత్తం అంతా ఒకే కలరు కుందన్స్ థ్రెడ్ అయితే లుక్ అంతగా మంచిగా అనిపించదని చెప్పి నేనైతే ఇలా యూస్ చేశాను. మీకు నచ్చిన డిజైన్లో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో మీరు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ గ్రీన్ కలర్ మూన్ కుందన్స్ని నార్మల్గా అప్పుడు స్క్వేర్ కుందన్స్ అంటించినట్టుగా కాకుండా కొంచెం క్రాస్గా అంటించాను అనమాట. ఇది ఒక ఫ్లవర్ డిజైన్ లాగా రావడానికి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా అన్నమాట. వీటిని అంటించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మన ఫింగర్స్కి గ్లూ అంటుకోకుండా అంటిస్తే మంచిది. మనము కొంచెం టైము వీటి కోసం స్పెండ్ చేసినట్టయితే చాలా సింపుల్గా ఈజీగా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు. అలాగే చాలా ఖర్చు కూడా మనము తగ్గించుకోవచ్చు అనమాట. చాలా మనీ సేవ్ అవుతుంది. ఇవే bangles మనము ఇన్స్టాగ్రామ్ పేజ్లో కానీ లేదంటే మార్కెట్ షాప్స్లో కానీ బై చేయాలి అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. కానీ మనం ఇలా మెటీరియల్ తీసుకొని మనమే కొంచెం టైం స్పెండ్ చేసి bangles చేసుకుంటే చాలా మనీ సేవ్ అవుతుంది. అలాగే మనకు నచ్చిన కలర్స్లో మనకు నచ్చిన డిజైన్స్ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు స్క్వేర్ కుందన్స్ పైన నేను మళ్ళీ B seven thousand glue apply చేసి దానిపైన త్రీ ఎంఎం రౌండ్ కుందన్ అంటించాను. తర్వాత కొంచెం స్పేస్ ఇచ్చి గ్లూ అప్లై చేసుకున్నాను. ఇక్కడ మనము రెడ్ కలరు మూన్ కుందన్స్ తీసుకున్నాం కదా, వాటిని ఒకదాని పక్కన ఒకటి రౌండ్గా అంటిస్తున్నాను. ఇదొక రోజ్ ఫ్లవర్ లాగా చేద్దామని అనుకుంటున్నాను అనమాట నేను. ఇది అంటించేటప్పుడు మనకి ఫ్లవర్ షేప్ అనేది పెద్దగా తెలియదు, కానీ అంటించిన తర్వాత కుందన్స్ అన్నీ మనము మన ఫింగర్స్తో కొంచెం అటు ఇటుగా జరుపుతూ అది ఫ్లవర్ షేప్కి తీసుకురావాలన్నమాట. ఇప్పుడు మీరు వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ అంటించేటప్పుడు అయితే మీకు ఇది ఫ్లవరా అనిపిస్తుంది, రోజ్ ఫ్లవర్ ఎలా కూడా ఉంటుందా అనిపిస్తుంది. కాకపోతే అంటించిన తర్వాత మనము ఫింగర్స్తో అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ వీటి మధ్యలో నేను బీ సెవెన్ థౌజండ్ గ్లూ వేసి దానిపైన నేను మళ్ళీ ఈ రెడ్ కలరు మూన్ కుందన్సే తీసి అంటిస్తున్నాను. చూస్తున్నారు కదా, నేను ఒక కుందన్ అంటిస్తే ఇంకొక కుందన్ ఊడిపోయేదన్నమాట పక్క నుంచి. ఫస్ట్ టైం చేసేటప్పుడు ఇలానే అవుతుంది, కానీ చేస్తూ ఉండగా కొంచెం ఫాస్ట్గా చేస్తాము, అలాగే అలవాటు అయిపోతుంది కూడా. నేను ఫస్ట్ బ్యాంగిల్ చేసేటప్పుడు కొంచెం కష్టం అనిపించింది, కానీ అంటే వీడియో తీస్తూ మనము చేయాలి అంటే కొంచెం కష్టం అవుతుంది. కానీ నార్మల్గా మనము ఈ కుందన్స్ అంటించడానికి చాలా తక్కువ టైమే పడుతుంది మనకి. నాకైతే పర్సనల్గా ఈ ర్యాపింగ్ చేయడం సిల్క్ థ్రెడ్ అంటే అంటే చుడతాం కదా బ్యాంగిల్కి, అది కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఎక్కువ టైం తీసుకుంటాను. కానీ కుందన్స్ అంటించడానికి ఈ డిజైన్స్ చేయడానికి అయితే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. వీడియో తీయకుండా అయితే, వీడియో తీస్తూ అయితే కొంచెం ఎక్స్ట్రా టైం అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా ఫింగర్స్తో మనం అడ్జస్ట్ చేసినట్లయితే ఇక్కడ ఫ్లవర్ అనేది మనం చేయగలుగుతాము. సో మనము జాగ్రత్తగా మన ఫింగర్స్కి గ్లూ అంటుకోకుండా జాగ్రత్తగా వాటిని అడ్జస్ట్ చేయాలన్నమాట. ఇదిగోండి, ఇలా చేసిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ దానిపైన బీ సెవెన్ థౌజండ్ గ్లూ పెట్టి ఒక త్రీ ఎంఎం రౌండ్ కుందనైతే అంటిస్తున్నాను. సో ఇప్పుడైతే ఫ్లవరు లా అనిపిస్తుంది కదా మీకు. డిజైన్ నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. నాకైతే ఫ్లవర్ లాగే అనిపిస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని గ్లూ పెట్టేసి మా నేను ఫస్ట్ డ్రాప్స్ కుందన్స్ చూపించాను కదా, red colour sorry maroon colour drop kundan చూపించాను కదా, అది అటొకటి ఇటొకటి పెడుతున్నాను అనమాట ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి. సో ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ మనము రోజ్ ఫ్లవర్ వేసాం కదా, ఆ డిజైన్ పక్కన కూడా సేమ్ గ్లూ అప్లై చేసి ఇలాగే అటొకటి ఇటొకటి మెరూన్ కలర్ డ్రాప్స్ అయితే అంటిస్తున్నాను. తర్వాత ఇటు స్క్వేర్ కుందన్స్ చేసాం కదా, అంటే గ్రీన్ కలర్ మూన్ కుందన్స్ అంటించాం కదా, అక్కడ కూడా సేమ్ ఇలానే గ్లూ అప్లై చేసి ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా అలా అన్నమాట. గ్లూ అప్లై చేసేసి అటొకటి ఇటొకటి మళ్ళీ డ్రాప్స్ పెడుతున్నాను. సేమ్ ఇంకా బ్యాంగిల్ మొత్తం ఇలానే చేయాలన్నమాట. కొంచెం ఆ మధ్యలో గ్యాప్ ఎక్కువ ఇచ్చేసాను నేను. సో మీరు చే ఈ డిజైన్ చేస్తున్నారు, ఈ డిజైన్ ట్రై చేస్తున్నారు అంటే ఇలా ఎక్కువ గ్యాప్ రాకుండా డిజైన్ డిజైన్కి దగ్గర దగ్గరగా చేయండి, ఇంకా బాగుంటుంది. నేను కొంచెం గ్యాప్ ఎక్కువ ఇచ్చాను అనిపించింది, ఇలా కూడా బాగుంది. చూడండి మీరు నచ్చిందా లేదా, లేదంటే దగ్గర దగ్గరగా ఉంటే బాగుంటుందా మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ అలా చేస్తాను. ఇప్పుడైతే సైడ్ bangles కూడా పెట్టేసి చూపిస్తున్నా చూడండి. నాకైతే చాలా నచ్చాయి ఈ కలర్ కాంబినేషన్ అదిని. సో హ్యాండ్కి కూడా వేసుకొని చూపిస్తున్నా, బాగుంది కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.